రాఖీ పండుగ రెండు వేల ఇరవై ఐదు హిందూమతంలో ఎంతో ప్రత్యేకత కలిగిన పండుగలలో రాఖీ పండుగ కూడా ఒకటి. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం పౌర్ణమి తిథి ఆగస్టు తొమ్మిదిన వచ్చింది. ఆ రోజే రాఖీ పండుగను జరుపుకోవచ్చు. రాఖీ పండుగ అనేది అన్నచెల్లెళ్ల మధ్య ప్రేమను, బంధాన్ని చాటిచెప్పే పండుగ. చెల్లెలు తన అన్న చేతికి రాఖీ కట్టి ఆయుష్షు, ఆరోగ్యం కోసం ప్రార్థిస్తూ బంధాన్ని బలపరుస్తుంది. అన్న చెల్లెలికి కాపాడే వాగ్దానం చేస్తాడు. ఈ పండుగ కృతయుగం నుంచే ఆచరణలో ఉంది. ఈ సంవత్సరం రాఖీ కట్టే శుభసమయం కొంచెం తక్కువగానే ఉంది. కాని ఆ చిన్న సమయాన్నే ఎంతో పవిత్రంగా భావించి అన్నచెల్లెళ్ళు తమ బంధాన్ని మరింత బలపరచుకోవచ్చు. ఈ పండుగ ఒకరికొకరు జీవితాంతం తోడుగా నిలవాలని ఆకాంక్షించే ఒక గొప్ప సందర్భం. భద్రకాలంలో రాఖీ కట్టకూడదు అనే మాట ఎందుకు అంటారు? పెద్దలు చెబుతున్నట్లుగా రాఖీ కట్టేటప్పుడు భద్రకాలం చూడడం చాలా ముఖ్యం. ఎందుకంటే భద్రకాలంలో రాఖీ కట్టడం శుభం కాదని శాస్త్రం చెబుతోంది. ఆ సమయం దోషకరంగా భావిస్తారు. అందుకే అన్నకు రక్షాబంధనం చేయడానికి స్నేహితులు, బంధువులకు శుభాకాంక్షలు తెలిపే సమయంలో కూడా భద్రకాలం తప్పుకుంటారు. ఈసారి రాఖీ పండుగ రోజు భద్రకాలముందా? ఈసారి రాఖీ పండుగ అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీన వస్తోంది. అయితే ఈ రోజున భద్రకాలం ఉదయం తానే ముగియిపోతుంది. అందువల్ల రాఖీ కట్టే సమయానికి భద్రకాలం ఉండదు. అంటే ఈసారి రాఖీ పండుగ రోజంతా ఎప్పుడైనా రాఖీ కట్టవచ్చు అనేది శుభ పరిణామం. శ్రావణ పౌర్ణమి ఎప్పుడు మొదలవుతుంది? ఈసారి శ్రావణ పౌర్ణమి ఆగస్టు ఎనిమిదవ తేదీ సాయంత్రం నుంచే ప్రారంభమవుతుంది. ఆ పౌర్ణమి తిథి ఆగస్టు తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు కొనసాగుతుంది. కాబట్టి ఆగస్టు తొమ్మిదవ తేదీ పూర్తిగా రాఖీ పండుగకు అనుకూలమైన రోజుగా పరిగణించవచ్చు. రాఖీ కట్టే శుభ సమయమిదే. ఈసారి రాఖీ పండుగ ఆగస్టు తొమ్మిదవ తేదీన వస్తోంది. అయితే రాఖీ కట్టాలనుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలు గమనించాలి. శ్రావణ పౌర్ణమి తిథి ఆగస్టు తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు గంటల వరకు మాత్రమే ఉంటుంది. అందుకే రాఖీ కట్టాలనుకున్నవారు మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు గంటలలోపు రాఖీ కట్టాల్సి ఉంటుంది. అలాగే భద్రకాలం ఆగస్టు తొమ్మిదవ తేదీన తెల్లవారుజామున ఒకటి యాభై రెండు గంటలకే ముగుస్తుంది. అందువల్ల రాఖీ కట్టే సమయానికి భద్రకాలం ఉండదు. అంటే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు గంటల మధ్యలో ఎప్పుడైనా రాఖీ కట్టొచ్చు. ఈ సమయం అత్యంత శుభమైంది. అన్నదమ్ములకు ప్రేమతో రాఖీ కట్టి ఆశీర్వాదాలు తీసుకునేందుకు ఇదే ఉత్తమమైన సమయం.
హిందూ సంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో జరుపుకునే ఈ రాఖీ పండుగను దేశవ్యాప్తంగా అన్నదమ్ములు, అక్కచెల్లెళ్లు తమ మధ్య ప్రేమ, అనుబంధాలకు ప్రతీకగా ఘనంగా జరుపుకుంటారు. నేటికాలంలో మానవతా విలువలు తగ్గపోతున్న తరుణంలో ఇటువంటి పండుగలు మరింతగా జరుపుకోవాల్సిన అవసరముంది. ఈ పండుగ ద్వారా మనం ఒకరికొకరు అండగా, తోడుగా నిలవాలనే భావనను గుర్తు చేసుకోవచ్చు. అన్నచెల్లెళ్ల మధ్య ఉన్న అనుబంధానికి, ప్రేమానురాగాలకు అద్దం పట్టే ఈ రాఖీ పండుగ మానవ సంబంధాలను బలోపేతం చేసే దివ్యమైన సందర్భం. ఇది కేవలం రక్తసంబంధం ఉన్నవారికే పరిమితం కాదు. సోదరుడు, సోదరి అనుకునే భావన ఉన్నంతమాత్రాన ఎవరికైనా రాఖీ కట్టవచ్చు, శుభాకాంక్షలు తెలపవచ్చు, క్షేమం కోరవచ్చు. ఇలాంటి పండుగలు మన జీవితాల్లో మంచితనానికి, ప్రేమకు, సానుభూతికి మార్గదర్శకంగా నిలుస్తాయి.